ప్రతి అడుగు ప్రజల కోసం కార్యక్రమంలో భాగంగా నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలంలోని మత్స్యకార గ్రామమైన కృష్ణాపురం గ్రామంలో కొనసాగింది. కోవూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి గ్రామంలో పర్యటించారు. ఈ సందర్భంగా దినేష్ రెడ్డి మాట్లాడుతూ మత్స్యకార సంక్షేమం కోసం పోరాడిన వ్యక్తి పోలంరెడ్డి శ్రీనివాసులరెడ్డి అని అన్నారు. మత్స్యకార గ్రామాలు అంటే పోలంరెడ్డికి ఎంతో ఇష్టమని తెలిపారు. వచ్చే ఎన్నికల్లో టీడీపీని గెలిపించాలని కోరారు. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మత్స్యకారుల సమస్యలన్నీ తీరుస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల కన్వీనర్ రావెల్ల వీరేందర్ నాయుడు, లెనిన్, అనిల్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పలికిన గ్రామ కాపులకు, అలానే తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అలానే ఇక్కడ ప్రెసిడెంట్ గారికి, అలానే వార్డు సభ్యులందరికీ, అలానే ప్రత్యేకించి మహిళలు ప్రతి ఇంటికి ఏ ఇంటికైనా నవ్వుతూ స్వాగతం పలికిన ప్రతి ఒక్క మహిళకి పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. మీ అందరికీ తెలిసిందే, మా నాన్నగారికి మత్స్యకార గ్రామాలంటే ఎంతో ప్రేమ. ఏ మత్స్యకార గ్రామాల్లో చూసినా కూడా ఆయన చేసిన అభివృద్ధి పనులే, ఆయన చే ఆయన తీసుకొచ్చిన పథకాలే తప్ప కొత్తగా ఏ అవతల పార్టీ వాళ్ళు చేసిన అభివృద్ధి పనులు ఏమీ లేవు. మిగిలిన పోయిన పనులు ఏవైతే ఉన్నాయో ఇవాళ మీ గ్రామం అంతా కూడా తిరిగాను. కృష్ణాపురం గ్రామంలో ఉన్న ప్రతి గడపను నేను వచ్చాను. మీ సమస్యలన్నీ కూడా నేను తెలుసుకున్నాను. మీ సమస్యల పరిష్కారం కోసం రేపు తెలుగుదేశం పార్టీలో శక్తి వంచన లేకుండా మీ అందరూ మా నాన్నగారి మీద ఏదైతే నమ్మకంతో గతంలో ఆయన ఓటేసి గెలిపించారో ఆ నమ్మకాన్ని ఎలా అయితే మీ మీద ఆ ప్రేమాభిమానంగా మారిందో అలానే మళ్ళీ కూడా మీరు నాకు చెప్పిన ప్రతి సమస్యని పరిష్కరిస్తారు. పరిష్కరించి మీ అందరి ప్రేమాభిమానాలు నేను కూడా చూరుకుంటానని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో సమయంలో మా నాన్నగారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో మత్స్యకారుల సంక్షేమం కోసం ఎన్నడూ లేని విధంగా వేటకెళ్తాం, మనం వేటకెళ్ళి మనం ఎంతో అలసిపోతాం, యాభై ఏళ్ళ తర్వాత వేటకెళ్ళలేని పరిస్థితి ఉంటుంది. అందుకోసం అని చెప్పి ఆ రోజున అసెంబ్లీలో గలమెత్తి మత్స్యకారుల కోసం యాభై ఏళ్ళకి ఆ రోజున పెన్షన్ తీసుకొచ్చిన ఘనత పోలంరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారికి దక్కుతుంది. అలానే మత్స్యకారులకి బోట్లు కావాలి, ఇంజన్లు కావాలి, వలలు కావాలి, ఐస్ బాక్స్ ఐస్ బాక్సులు కావాలి. అలానే మనము సముద్రంలోకి వెళ్తాం, అక్కడ దిక్సూచికి కావాల్సిన కంపాసులు అవన్నీ కూడా ఆ రోజున తెలుగుదేశం పార్టీ హయాంలో మనం అందరూ కూడా ఇవ్వడం జరిగింది. అలానే మత్స్యకార గ్రామాలకి అభివృద్ధి పనులు చేశాము, తుఫాన్ చెట్లు కట్టాము. అలానే మైపాడులో ఇక్కడ కట్టిన బీచ్ రిసార్ట్ ఏదైతే ఉందో దాన్ని కానివ్వండి, అలానే మనకి రామచంద్రపురంలో కట్టిన రిసార్ట్ కానివ్వండి, అన్ని కూడా మా నాన్నగారు మత్స్యకార గ్రామాల్లో ఇక్కడ ఇక్కడ టూరిజం బాగా డెవలప్ అవ్వాలని చెప్పి ఒక సదుద్దేశంతో ఆయన కట్టడం జరిగింది. ఇక్కడ అవసరమైన అన్ని పరిశ్రమలు తీసుకొస్తాం. ఇక్కడ ఎంతమంది ఇవాళ మత్స్యకారులు కేవలం వేటకెళ్ళడమే కాకుండా చాలా మంది పిల్లల్ని చదివించుకొని వాళ్ళు ఏదో ఒక ఉద్యోగాలు కల్పించాలనే ఒక ఆశతో ఎంతో మంది తల్లిదండ్రులు ఉన్నారు. వాళ్ళ సమస్య.
పార్టీ కుటుంబ సభ్యులకి, మీడియా మిత్రులకి అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ప్రతి అడుగు ప్రజల కోసం. ఈ కార్యక్రమం ఒక ముఖ్య ఉద్దేశం, ఇప్పుడు గడిచిన నాలుగున్నర సంవత్సరంలో ఈ ప్రభుత్వంలో ఏ రకంగా ఏమేమి లోపాలు ఉన్నాయి, అదేవిధంగా గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో మనం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏంటి, ఇప్పుడు ఏ రకమైన సమస్యలు ప్రజలు ఎదుర్కొంటున్నారు, రేపు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఏ రకంగా వాటిని అధిగమించి వాటికి పరిష్కార మార్గాలు చూపించాలని ఒక ముఖ్య ఉద్దేశంతో యువకులు, విద్యావంతుడైనటువంటి పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారు ప్రతి ఇంటికి ప్రతి గడపని తొక్కుతూ మీ యొక్క సమస్యల్ని తెలుసుకుంటూ రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ రకంగా మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలి, అదేవిధంగా మీ అందరికీ ఏ విధంగా సమస్యల్ని పరిష్కారం చూపించాలనే ఉద్దేశంతో తిరుగుతున్నారు. కాబట్టి మనందరం కూడా యువకుడు ఉత్సాహవంతుడైనటువంటి దినేష్ రెడ్డి గారిని కోవూరు శాసనసభ్యులుగా ఎన్నుకుంటే రేపు రాబోయే రోజుల్లో తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత శాసనసభ్యులుగా దినేష్ రెడ్డి గారు మన గ్రామానికి, అదేవిధంగా మత్స్యకార సోదరులందరికీ ఏ విధంగా పరిష్కార మార్గం, ఏ విధంగా అభివృద్ధి సంక్షేమ పథకాలు అందిస్తారో మీ అందరూ తెలుసుకోవాలి. గతంలో ఎన్నో అభివృద్ధి సంక్షేమ పథకాలు చేసింది కేవలం తెలుగుదేశం ప్రభుత్వం. పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు శాసనసభ్యులుగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశాం, సంక్షేమ కార్యక్రమాలు చేశాం, మీ అందరికీ తెలియంది కాదు. తండ్రి బాటలోనే నడిచే తనయుడుగా పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారు మీ అందరికీ సుపరిచితంగా ఉండి అందుబాటులో ఉండే వ్యక్తిగా మీ అందరి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారని కోరుకుంటూ మీ అందరూ కూడా రేపు.
నెల్లూరు చందన బ్రదర్స్ లో ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ రెండవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో వెయ్యి రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద వంద రూపాయల తగ్గింపు పొందండి. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పైవ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount, one plus one, one plus two combo offers. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే మూడు tissue fancy saris, Surat catalogue saris and work saris pi up to fifty percent తగ్గింపు. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే రెండు ప్లాజో సెట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు digital print kurtis. Kids wear పై ధూమ్ ధామ్ ఆఫర్స్. ట్విల్స్ బ్రాండ్ pi up to forty percent discount. Suitings and shirtings pi up to thirty nine percent discount. Chandana Brothers, Trunk Road, Nellore.